శ్రీమాత శ్రీమాత్రే నమః. ఇది సముద్రం, ఇది పంచలింగాలు. సముద్రం చూసారా? పంచలింగాల వెనకాల ఉంది సముద్రం అంతా. ఇట్లా సాయంత్రం నాలుగు గంటల దాకా ఉంటుంది ఇది. ఇటు చూసారా? ఇదంతా బురద, బురదమయం. ఇది సముద్రం. ఇదిగోండి చూడండి, ఇది సముద్రం, అది బురద. అంతా ఎడారిలాగా ఉంది కానీ అంతా సముద్రం. అది ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతుంది. ఇక్కడ పంచశివలింగాలు, ఇవన్నీ పంచశివలింగాలు. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకరాయ నమః. ప్రతిరోజు ప్రతిరోజు ఇట్లా వెనక్కి వెళ్ళిపోతుంది సముద్రం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకరాయ నమః. చూపిస్తా చూడండి, ఐదు శివలింగాలు. ఓం నమ శివాయ నమః. పంచ శివలింగాలు. హర హర మహాదేవ శంభో శంకరాయ నమః. పంచశివలింగాలు. నమస్తే నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః. పండిట్జీ పేరు name name Dharmaraj.
Dharmaraj,
Next
Arjuna, Bhima,
Arjuna Bhima. Next Sahadev Nakula.
Sahadev, Nakula. Five Pandav, five Linga. Nishkalank Mahadev temple.
Nishkalam Mahadev temple ఇది. పంచపాండవులు ఐదు శివలింగాలు ప్రతిష్టాపన చేసిన శివలింగాలు గురూజీ చెప్పారు పండిట్జీ ఇక్కడ. ఓం నమ శివాయ నమః. పంచపాండవులు ఐదు శివలింగాలు ప్రతిష్టాపన చేశారు. ఓం నమ శివాయ నమః. ప్రపంచంలోనే ఇది ఒక సనాతన ధర్మం. సముద్రం రెండు కిలోమీటర్లన్నర వెనక్కి వెళ్ళిపోయి పంచశివలింగాలు అభిషేకం చేసుకుని మనం సాయంత్రం నాలుగు గంటలకు మళ్ళా మళ్ళీ సముద్రం ముందుకు వచ్చేస్తుంది. ఇది సనాతన ధర్మంలో ముఖ్యంగా పరమేశ్వరుడు అనుగ్రహం ఇక్కడ చాలా ఉంది. ఓం నమ శివాయ నమః. పరమేశ్వరాహ. పంచలింగాలు శివలింగాలు. ఈ జెండాలు మారుస్తూ ఉంటారట. ఐదు జెండాలు ఉన్నాయి, అవే పంచ జెండాలు, పంచలింగాలు, పంచ జెండాలు. ఇదేమో సముద్రం బురదమయం, ఇదేమో నీళ్ళు జలమయం సముద్రం. కష్టపడి వచ్చే ఇక్కడికి నేను చాలా కష్టం నడవటానికి. చూడండి ఎలా వస్తున్నారో.
కాలు తీసి కాలు పెడితే బురదమయ్య ఇదంతా. ఇది గుజరాత్లో ఉంది. ద్వారక నుంచి ఇక్కడికి ఐదు వందల యాభై కిలోమీటర్లు నిష్కళ మహాదేవ్ మందిర్ ఇది. పంచపాండవులు ఐదు శివలింగాలు ప్రతిష్టాపన చేశారు. ఓం నమ శివాయ నమః. రాని భక్తులు ఈ వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు తరించండి, మీ జన్మ ధన్యమవుతుంది. చూసిన వెంటనే సంవత్సరంలోపు పరిగ పరిగెత్తుకుంటూ ఇక్కడికి వస్తారు అందరూ. ఓం నమ శివాయ నమః. ఇది చూశారా? ఇది సముద్రం, ఇదంతా బురద. రెండు కిలోమీటర్లన్నర వెనక్కి వెళ్ళిపోయింది, నాలుగింటికల్లా ముందుకు వచ్చేస్తుంది. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకరాయ నమః.